క్రియేటివిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ అనిపించుకున్న డైరెక్టర్ krishnavamsi. Tollywood లో బాలీవుడ్ మాదిరి హమ్ ఆప్కే హై కౌన్ రేంజ్ కలర్ఫుల్ సినిమాల ట్రెండ్ని మొదలుపెట్టింది కృష్ణవంశీనే. గులాబీ, నిన్నే పెళ్లాడుతా లాంటి రొమాంటిక్ కిక్కులు, మురారి లాంటి డివోషనల్ కమ్ ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామాలు, ఇలా చాలా ప్రయోగాలతో ట్రెండ్ సెట్ చేశాడు. మధ్యలో సైలెంట్ అయ్యాడు. అలాంటి krishnavamsi సినీ జర్నీ మీకోసం.
ఎటు వెళ్ళిపోయింది మనసు?
రామ్ గోపాల్ వర్మ శిష్యుల్లో డైరెక్టర్గా మారిన మొదటి వ్యక్తి krishnavamsi. గులాబీతో ఓ మంచి కథను తెరకెక్కించి సక్సెస్ అయ్యాడు. అప్పటి వరకు మూసధోరణిలో ఉన్న ప్రేమ కథలకు కొత్త లుక్ ఇచ్చాడు. తరువాత సింధూరంతో డైరెక్టర్గా తానేంటో నిరూపించుకున్నాడు. నిన్నే పెళ్లాడుతా, మురారి లాంటి ట్రెండ్ సెట్టర్స్తో హిస్టరీ క్రియేట్ చేశాడు krishnavamsi.
అలనాటి రామచంద్రుడి.
టెర్రరిజాన్ని స్ట్రైట్ ఫార్వర్డ్ ఖడ్గం మూవీలో చూపించి ఇండస్ట్రీని షేక్ చేసిన దర్శకుడు krishnavamsi. అంతేకాదు, తన సినిమాలంటే మ్యూజికల్గా హిట్ అవ్వాల్సిందే. నిన్నే పెళ్లాడుతా, చంద్రలేఖ ఇలా తన సినిమాల్లో చాలా వరకు మ్యూజికల్ హిట్సే. ఇక హీరోయిన్ని చాలా కలర్ఫుల్గా చూపించే దర్శకుడుగా కూడా కృష్ణవంశీకి ప్రత్యేక ఇమేజ్ ఉంది. చాలామంది హీరోయిన్ల ఫేట్ అలానే మారిపోయింది.
ఆ దేవుణ్ణి నాలుగు గోడల మధ్య పెట్టేంత గొప్పాళ్ళండి మీరైనా నేనైనా.
krishnavamsi సినిమాలంటేనే ఫ్యామిలీతో హాయిగా చూడొచ్చుననే బ్రాండ్ ఇమేజ్ ఉండేది. కాస్త రొమాన్స్ ఎక్కువ ఉన్నట్టే కనిపించినా ఎక్కువ శాతం ఫ్యామిలీ ఎంటర్టైనర్లే తీశాడు దర్శకుడు. నిన్నే పెళ్లాడుతా నుంచి చందమామ వరకు సేమ్ టు సేమ్ అలా తీసిన సినిమాలన్నీ సక్సెస్ అయ్యాయి.
అసలు ఎవడో ముక్కు ముఖం తెలియని నీ కొడుకుని అడిగాను రా, నా కూతురు నచ్చిందని. నచ్చిందని చెప్పగానే చాలా సంతోషపడ్డాను.
చందమామ వరకు krishnavamsi జర్నీ బానే ఉన్నా తరువాత శశిరేఖ పరిణయం నుంచి పంచులు పడుతూ వచ్చాయి. మహాత్మా, మొగుడుతో సినిమాలు తన కెరీర్ డైలమాలో పడ్డాయి. పైసా గోవిందుడు అందరు వాడేలే, నక్షత్రం, రంగమార్తాండ ఇలా చందమామ తర్వాత తను చేసిన ప్రతి ప్రయోగం బెడిసి కొట్టడంతో ప్రస్తుతానికి కాస్త బ్రేక్ తీసుకున్నాడు.
నడుమంతా నాటకం, జగన్నాటకం.
ఇది Tollywood top director Krishna Vamsi cine journey. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching hmtv.